శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వినాయకుడికి ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వినాయకుడికి నైవేద్యాలు సమర్పించేటప్పుడు ఎవరైనా సరే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఆయనకి మోదకాలు నైవేద్యంగా సమర్పిస్తారు. మోదకము అంటే మోదాన్ని కలిగించేది, సంతోషాన్ని కలిగింపజేసేది. ఉండ్రాయి, లడ్డు ఇలాంటి వాటిని మోదకాలు అంటారు. మోదకాలు గణపతికి నైవేద్యం పెడితే ఆయన అనుగ్రహం వల్ల మనకు కూడా సంతోషం చేకూరుతుంది, పనులన్నింటిలో కూడా ఆనందం కలుగుతుంది. అలాగే వినాయకుడికి అటుకులు నైవేద్యం సమర్పించినట్లయితే సంసార జీవితంలో ఉండే బాధలనేవి తగ్గిపోతాయి. ప్రతి మనిషికి కూడా ఫ్యామిలీ లైఫ్లో, సంసార జీవితంలో అనేక రకాలైన బాధలు ఉంటాయి. ఆ సంసార జీవితంలో ఎదురయ్యే బాధలు క్రమక్రమంగా తగ్గిపోవాలంటే గణపతికి అటుకులు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే పేలాలు గణపతికి నైవేద్యంగా సమర్పించిన, పేలాల పిండి గణపతికి నివేదన చేసిన మానసిక అశాంతి తొలగిపోతుంది, మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. అలాగే సత్తుపిండి గణపతికి నైవేద్యం పెడితే దృఢమైనటువంటి మనోధైర్యం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది, దేనైనా సాధించగలమన్న నమ్మకం కలుగుతుంది. అలాగే చెరకు ముక్కలు గణపతికి నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆగామి, సంచిత, ప్రారబ్ధ మూడు కర్మ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అంటే క్రితం జన్మల్లో కర్మలు, ఈ జన్మల్లో కర్మలు, రాబోయే జన్మల్లో కర్మల వల్ల మనకు కలిగే కలగబోయే కలుగుతున్న ఇబ్బందుల నుంచి బయటపడాలంటే చెరకు ముక్కలు గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే కొబ్బరి కురుడి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆదాయ మార్గాలు పెరగాలన్నా, అప్పులు తీరాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా గణపతికి కొబ్బరి కురిడి నైవేద్యంగా సమర్పించాలి. పండ్లు గణపతికి నైవేద్యంగా సమర్పించినట్లయితే ఉద్యోగ రంగంలో రాణించవచ్చు, వ్యాపార రంగంలో రాణించవచ్చు. ఉద్యోగ వ్యాపార రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరాలంటే రకరకాల పండ్లు, పండ్ల ముక్కలు గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. నువ్వులు కానీ, నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు కానీ గణపతికి నైవేద్యంగా సమర్పించినట్లయితే శని దోషాలన్నీ తొలగిపోతాయి. శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా పెద్ద మొత్తంలో అప్పులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి బయటపడాలంటే రాగులు కలిపిన అన్నాన్ని గణపతికి నైవేద్యంగా పెట్టండి. దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. దానివల్ల క్రమక్రమంగా అప్పులన్నీ తీరిపోయి గణపతి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా గణపతికి ఒక్కొక్క రకం నైవేద్యం సమర్పించడం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. వెలగపండు గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మాత్రం కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది, భూలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. గణపతికి నైవేద్యాలు సమర్పించండి, గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.